తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలో వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ కల్పించి ఫ్రీ ఎడ్యుకేషన్ అందించాలని ఎలక్ట్రానిక్ మీడియా మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు జలగం శేఖర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్న are and B guest house లో జర్నలిస్ట్ సమక్షంలో సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడుతూ తెలంగాణలో వర్కింగ్ జర్నలిస్టుల కుటుంబాలను ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఎన్ని మారినా కలం కార్మికుల జీతాలు మారలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యలను వెలికి తీసి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న ఫోర్త్ ఎస్టేట్ గా చెప్పుకుంటున్న వర్కింగ్ జర్నలిస్టుల కుటుంబాలకు ప్రభుత్వాలు ఇప్పటి వరకు చేయూతనందించకపోవడం బాధాకరమన్నారు.
జర్నలిస్ట్ మిత్రులకు ముందుగా తెలంగాణ విద్యా సంవత్సర శుభాకాంక్షలు. రేపటి నుండి జరగబోయేటువంటి పాఠశాలలు పిల్లల నుంచి మొదలవుతుంది కాబట్టి ముందుగా మేము కోరుకునేది ఒకటే. గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి కడియం శ్రీహరి విద్యాశాఖ మంత్రి మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించిండు. అది జర్నలిస్ట్ యూనియన్ నాయకులైనటువంటి పాషం యాదగిరి, బిఆర్ లెనిను, సుధాకరు, వెంకటు, దొంతి రమేష్ గారు లాంటి నాయకులు పోయి కలిస్తే వాళ్ళ ఆజ్ఞ మేరకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించిండు. అదేవిధంగా ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మా మాకు సంబంధించినటువంటి మా కష్టాలు, మేము పడేటువంటి విధానాలు అంత తెలుసు కాబట్టి ఇప్పుడున్న సమాజంలో మహబూబాబాద్ జిల్లాలో టోటల్గా ఉన్నటువంటి మూడు వందల స్కూళ్ళ పైన ఉన్నాయి. దాంట్లో హై స్కూళ్ళు వంద పైన ఉన్నాయి. రెండు గవర్నమెంట్ హై స్కూల్ ఉన్నాయి. రెండు గవర్నమెంట్ హై స్కూల్లో ఉన్నటువంటి నెల్లికూరు ఒకటి, మహబూబాబాద్ ఒకటి. తర్వాత మిగతా సంబంధించిన ప్రైవేట్ స్కూళ్ళు నూట మూడు హై స్కూల్, కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి మహబూబాబాద్ జిల్లాలో. కాబట్టి స్కూళ్ళలో దాదాపుగా కేజీబీ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, రెసిడెన్షియల్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ ఈ సంవత్సరం చదివేటువంటి పిల్లల దాంట్లో మూడు వేల మంది పైచిలకు ప్రభుత్వ పాఠశాలలు చదువుతుంటే, అదేవిధంగా ఐదు వేల మంది పైచిలకు ప్రైవేట్ పాఠశాలలో పిల్లలు చదువుతున్నారు. ప్రైవేట్ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకు మా జర్నలిస్ట్ మా స్థాయి, మా స్థితిగతులు మీకు తెలుసు కాబట్టి మేము సమాజంలో ఉన్నటువంటి మార్పు కోసం ఫోర్త్ షిఫ్ట్లో పనిచేస్తున్నామని మీకు తెలుసు. ఆ ఫోర్త్ షిఫ్ట్లో పనిచేసేటువంటి పోలీసు కానీ, రెవెన్యూ కానీ, కోర్టు కానీ, జర్నలిజం కానీ వాళ్ళతో సమానంగా సమస్యలను సమస్యలను స్పందించి ప్రభుత్వాలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ మేము జీవిస్తున్నాం. కాబట్టి ఈరోజు జ అడ్మిషను ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫీజులు ఫిఫ్టీ పర్సెంటే అని చెప్పి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అని చెప్పి అక్రిడేషన్ పేరుతోనే మీకు త్రీ ఇయర్స్ లేవు, ఫోర్ ఇయర్స్ లేవు అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు మా కుటుంబాలను. అట్లా పెట్టకుండా విద్యాశాఖ మంత్రులు, తర్వాత విద్యాశాఖ DO గారు స్పందించి మాకు వంద శాతం ఫీజు రాయితీ కల్పించాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా దాన్ని పరిగణన తీసుకొని వడుపు సంఘం అయినటువంటి వ్యాపార యాజమాన్యాలు కావచ్చు, అదేవిధంగా అనేక విద్యా సంస్థల్లో ఉన్నటువంటి మన మానుకోట జిల్లాలో మహబాద్ కావచ్చు, మరిపెడ కావచ్చు, డోర్నకల్లు, వరంగల్లు, కేసముద్రం సెంటర్లో ప్రైవేట్ పాఠశాలలు, ప్రైవేటు హై స్కూల్స్ అనేకం ఉన్నాయి కాబట్టి దాన్ని మీరు పరిగణలో తీసుకొని దా.